Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. పరమాత్మ తత్వాన్ని గురించి తెలియచేయడానికి మనతో ఉన్నారు బ్రహ్మకుమారి పార్వతి గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మా నమస్కారం. అమ్మా అమ్మ, అసలు మానసిక అశాంతికి కారణాలు ఏంటమ్మా?
నమస్కారం. నిజంగా ఈరోజు చాలామంది కంప్లైంట్ చేస్తుంది, నా మనస్సు శాంతిగా లేదు, నా మనస్సు చాలా డిస్టర్బ్గా ఉంది, నా మనస్సు చాలా నెగిటివిటీతో ఉంది. మరి ఈ మానసిక ప్రశాంతతకి ఎలాంటి ఔషధం కావాలి? ఏ అద్భుత సాధనాన్ని మనం అప్లై చేస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది అనే కదా ఈరోజు అందరి మనస్సులో ఉన్నటువంటి ఒక ప్రశ్న. అసలు ముందు మనస్సు ఎందుకు అశాంతికి లోనవుతుంది అని మనల్ని మనం చెక్ చేసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి ఎన్నో రీజన్స్ ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు వరకు మనం చాలా ప్రశాంతంగా ఉన్నాం, చాలా సంతృప్తిగా ఉన్నాం. ఇప్పుడు మనం ఒక కారులో ప్రయాణం చేస్తున్నాం, మనం అనుకున్నట్టుగా మన స్పీడులో మనం వెళ్తున్నాం, నిజంగా మనం చాలా కంఫర్టబుల్గా ఉన్నాము. సో ఇప్పుడు మనకంటే వెనక వచ్చినటువంటి కారు చాలా ఫాస్ట్గా వెళ్తుంది. సో ఇప్పుడు మనం కంపారిజన్ స్టార్ట్ చేసుకున్నాం అనుకోండి, నాకంటే వెనకొచ్చింది, ఇప్పుడు నేను ఈ కార్ని క్రాస్ చేసి చాలా ఫాస్ట్గా వెళ్ళాలి అని ఎప్పుడైతే మన మనస్సులో ఈ కంపారిజన్ స్టార్ట్ అవుతుందో ఆటోమేటిక్గా ఏమవుతుందో, అప్పటి వరకు ఉన్నటువంటి ప్రశాంతత డిస్టర్బ్ అవుతుందా లేదా?
అవుతుంది.
అంటే ఇదొక చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే. ఈరోజు జీవితంలో మనతో ఉన్న దాంతో మనం ఎవ్వరం కూడా సంతృప్తి చెందలేకపోతున్నాము. ఇతరులతో పోల్చుకోవడం వలన, లేకపోతే కాంపిటీషన్ వలన, లేకపోతే నెగిటివ్ థాట్స్ని ఎక్కువగా క్రియేట్ చేయటం వలన మానసిక అశాంతికి లోనవుతున్నాం. సైన్స్ అండ్ సైకాలజీ ప్రకారము మనసు యొక్క స్థితి ఎలా ఉంటుంది అంటే అది 80% వరకు గతంలో జరిగినటువంటి జ్ఞాపకాలన్నింటినీ పెనవేసుకొని ఉంటుంది, 15% భవిష్యత్తుతో పెనవేసుకొని ఉంటుంది, 5% మాత్రమే అది ప్రజెంట్లో ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణ కోసం మనం ఖాళీగా కూర్చున్నాం అనుకోండి, ఎక్కువ ఏం ఆలోచిస్తూ ఉంటాము? ఆ రోజు ఆ ఫంక్షన్కి నేను ఇంత మంచి శారీ వేసుకొని వెళ్తే, నేను ఇంత చక్కగా వెళ్తే ఆ ఫలానా వాళ్ళు నన్ను ఎంత కామెంట్ చేశారు, నేను వీళ్ళందరి కోసం ఎంత కృషి చేశానో, ఎంత కష్టపడుతూ ఉన్నానో, వీళ్ళెవరూ నన్ను ఎందుకు అర్థం చేసుకోవట్లేదు, నిజంగా నేను ఎంతో జాబ్ చేయాలి అని నేను ఎంతో కలలు కన్నాను, ఈరోజు నా జీవితం ఎందుకు ఇలా ఉంది, సో ఆ రోజు నేను వాళ్ళ ఇంటికి వెళ్తే నన్ను వాళ్ళు బాగానే చూసుకున్నారు, మర్యాద చేశారు. కానీ తర్వాత నేను ఫోన్ కాల్ చేస్తే మళ్ళీ అసలు అటెంప్ట్ చేయలేదు, రిప్లై లేదు, మెసేజ్ లేదు. సో అంటే గతంలో జరిగినటువంటి జ్ఞాపకాలన్నీ కూడా on the screen of our mind, మన మనస్సులో ఒక మెమరీ లాగా ప్రస్తుతం మన కళ్ళ ముందు జరుగుతున్నట్టు కనిపిస్తూ ఉంటాయి. అవునా కాదా?
అవునండి.
సో ఎప్పుడైతే ఇలా జరుగుతూ ఉందనుకోండి, మన మనసు ఎంతో అలజడికి, డిస్టర్బెన్స్కి గురవుతుంది. ఇది వన్ ఆఫ్ the reason. ఇంకా రెండో కారణం వచ్చేసి, ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు ఉంటాయి. ఎవరికి తగ్గట్టు సమస్యలు లేనటువంటి వ్యక్తి లేరు. సో కొంతమంది యొక్క యాటిట్యూడ్, మైండ్ సెట్ ఎలా ఉంటుంది అంటే, చిన్నది కూడా ఆవగింజ లాంటి పరిస్థితిని కూడా చాలా పెద్దదిగా చేసి ఊహించేసుకొని అన్ని సమస్యలు నాకే ఉన్నాయి అనేటువంటి ఒక నెగిటివ్ యాటిట్యూడ్ ఉంటుంది. కానీ కొంతమంది యొక్క యాటిట్యూడ్ ఎలా ఉంటుంది అంటే, ఎన్ని రకాల పరిస్థితులు ఉన్నా కానీ వాళ్ళ పెదవి దాటి వాళ్ళ సమస్యలు ఎప్పుడు కూడా ఇతరులకు చెప్పడం అనేది ఉండదన్నమాట. వాళ్ళు చాలా ఈజీగా మనోబలంతో క్రాస్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ మన యాటిట్యూడ్ కారణంగా కూడా మనం వాటిని ఫేస్ చేయాల్సి ఉంటుంది.
అంటే మనకి మానసిక శాంతి గురించి ఎలాంటి సాధనలు చేయడం వల్ల లాభాలు కలుగుతాయండి?
మరి ఇవన్నీ మానసిక అశాంతికి గురి చేస్తున్నప్పుడు మనసు ప్రశాంతంగా ఉండాలి అని అంటే కంపల్సరీగా సాధన ఉండాలి. అయితే ఇక్కడ నేను మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, ఇది చాలా బాగుంటుంది. అసలు మానసిక శాంతిని ఎలా పొందుతామో, అది ఎక్కడ ఉంది అనేది చూద్దాం మనం. అందరికీ కావాల్సింది ప్రతి ఒక్క సందర్భంలో, అది ఏ యుగమైనా సరే, ఎంత గొప్ప రాజైనా సరే, అందరికీ శాంతి కావాలి. ఎందుకంటే శాంతి అనేది మన స్వభావం అన్నమాట. మనం ఎంత శాంతంగా ఉంటామో అంత మనము మంచిగా ఆలోచించగలము. అయితే ఒకసారి ఒక రాజ్యంలో ఒక రాజుగారు ఒక కాంపిటీషన్ పెడతారనమాట. మానసిక ప్రశాంతత, మానసిక శాంతి ఇది చాలా గొప్ప స్థితి, ఇది చాలా అద్వితీయమైన అద్భుతమైనటువంటి స్థితి. కాబట్టి ఇప్పుడు ఆ శాంతి ఎలా పొందుతామో, ఆ శాంతి అంటే ఏంటో నాకు పెయింటింగ్స్ రూపంలో అందరికీ అర్థమయ్యేలాగా ఒక ఎగ్జిబిషన్ పెట్టండి, అందులో ఫస్ట్ 2 ప్రైజెస్కి నేను గిఫ్ట్ ఇస్తాను అని చెప్పి అనౌన్స్ చేస్తారు. సరే, రాజ్యం అన్నప్పుడు అన్ని రకాల కళలు కలిగినటువంటి వాళ్ళు ఉంటారు కాబట్టి చాలామంది పెయింటర్స్ వచ్చారనమాట ఆ మానసిక శాంతిని, మనస్సుని వర్ణించడం కోసం. అందరూ వాళ్ళ వాళ్ళ పెయింటింగ్స్ రూపంలో దాన్ని వర్ణించారనమాట. సో చాలా రకాల పెయింటింగ్స్ అన్నీ కూడా గమనించిన తరువాత రాజుగారు 2 పెయింటింగ్స్ తీసుకుంటారు.
వాటిని చాలా క్లియర్గా అబ్జర్వ్ చేస్తారనమాట. అందులో ఒక పెయింటింగ్ ఏంటంటే సముద్రం. ఆ సముద్రంలో పై పైన కొన్ని అలలు మాత్రమే ఉంటాయి. చుట్టూ ప్రకృతి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆకాశంలో కూడా ఆ శాంతి పావురాలు, శాంతి పక్షులు ఎగురుతున్నట్టు ఉంటాయి. చుట్టూ ప్రకృతి కూడా చెట్లన్నీ కూడా పండ్లతో వికసించినట్టు ఉంటుంది. ఎలాంటి గొడవలు, విభేదాలు లేకుండా వాతావరణం అంతా కూడా చాలా ప్రశాంతంగా అసలు ఒక వసంతంలా ఉంటుంది. అలాంటి ఒక అందమైన పిక్చర్ అన్నమాట అది చూస్తున్నారు రాజుగారు. ఇంకొక పిక్చర్ ఏంటంటే చుట్టూ డిస్టర్బెన్సెస్, చుట్టూ గొడవలు, చుట్టూ నెగిటివిటీ, రెండు పర్వతాలు. ఆ పర్వతాలు కూడా విరిగిపోయి ఘోషిస్తూ ఉన్నాయి. అక్కడికి వెళ్తే చాలా హీట్ హీట్ హాట్ హాట్గా ఉన్నాయి. చెట్లన్నీ ఎండిపోయినట్టున్నాయి. అసలు అక్కడికి వెళ్తే ఆ వాతావరణమే అలా ఉంది. అలాంటి వాతావరణంలో కూడా ఒక అందమైన పక్షి చెట్టుకున్నటువంటి ఒక కొమ్మ మీద కూర్చొని చాలా ప్రశాంత స్థితిలో కూర్చొని తన పిల్లలకి ఫీడింగ్ చేస్తూ ఉంటుంది. ఏది కావాలో అది భోజనం పెట్టడం కానీ లేకపోతే తినిపించడం కానీ అది చేస్తూ అసలు తన మనోరంజనకరమైనటువంటి స్థితిలో తను ఎంజాయ్ చేస్తూ ఉంది. చుట్టూ పరిస్థితులతో అదేం పట్టించుకోకుండా తన స్థితిలో తానుంది. ఇప్పుడు ఈ టూ పెయింటింగ్స్లో రాజుగారు ఏ పెయింటింగ్కి మార్క్స్ ఇచ్చుంటారు?
రెండో పెయింటింగ్ అనుకుంటున్నాను.
ఎందుకు రెండో పెయింటింగ్?
అంటే చుట్టుపక్కల ఏం జరుగుతున్నా కూడా తన పిల్లల కోసం ఆలోచిస్తుంది కాబట్టి.
తనలో తాను రమిస్తూ ఉంది. Yes, correct. రాజుగారు రెండో పెయింటింగ్కి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. రెండో పెయింటింగే గెలుస్తుంది. ఎందుకంటే ఈరోజు మనము శాంతి కోసం ప్రశాంతంగా ఉన్న ప్లేస్కి ప్రతిసారి వెళ్ళలేం కదా, అది చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పని. సో శాంతి అసలు మనలోనే ఉంది, అది మన క్వాలిటీ, అది మన ఆలోచనల్లోనే ఉంది. చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులన్నీ మనం మన మనస్సుకు తీసుకొని పదే పదే వాటి కోసం ఆలోచిస్తూ ఉంటే ఇక మనము డిస్టర్బెన్స్ అవుతూ ఉంటాము, నెగిటివిటీ అవుతూ ఉంటాము. వాళ్ళన్న మాటలు వీళ్ళన్న మాటలు జ్ఞాపకం చేసుకుంటూ మన సంతోషం అంతా పరిస్థితులపై ఆధారపడి ఉంటే మనం ఎప్పటికీ సంతోషంగా ఉండలేం. ఈరోజు మన చుట్టూ పరిస్థితులు లేవా? ప్రతి ఒక్కరికి ఉన్నాయి. సమస్యలు లేవా? ఉన్నాయి. సముద్రంలోకి వెళ్ళిన తరువాత నీళ్ళు ఉంటాయి. మనం షిప్లో ప్రయాణం చేస్తున్నప్పుడు షిప్లోకి నీళ్ళు వస్తే ప్రమాదకరం. అలాగే మన మనస్సులో ఎక్కువగా ఈ విషయాల కోసం, పరిస్థితుల కోసం అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, అది చేయాలి, ఇది చేయాలి, పిల్లల్ని రెడీ చేయాలి, హాస్పిటల్కి వెళ్ళాలి, జాబ్ చేసుకోవాలి, బ్యాంక్ బ్యాలెన్స్ చూసుకోవాలి, ఇవన్నీ ఆలోచిస్తూ కూర్చుంటే ఏ పని చేయలేము, మనసు అలసిపోతుంది.
అలా కాకుండా శాంతి నా స్వభావము, శాంతి నా సంస్కారము, శాంతి నా నిజ ధర్మము, నేను చుట్టూ ఎలాంటి పరిస్థితులున్నా శాంతిగా ఉండగలను, నా కర్తవ్యం మీద నేను దృష్టి పెట్టాలి, బాధ్యత మీద దృష్టి పెట్టాలి. అలాగ మనం ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఉంటే మానసిక శాంతిని మనము పొందగలము.
ఈ మానసిక శాంతి పొందడానికి గొప్ప ఔషధం ఏమైనా ఉందా అండి?
నిజంగా మానసిక ప్రశాంతతని పొందడానికి గ్రేట్ మెడిసిన్ ఏదన్నా ఉంది అని అంటే అది నాలోనే, నా మనస్సులోనే, నా ఆలోచనలలోనే, నా సంతృప్తిలోనే, నా భావాలలోనే, నా లైఫ్ మేనేజింగ్ స్కిల్స్లోనే ఉన్నది అని ఒక గ్రేట్ సెల్ఫ్ రియలైజేషన్ రావడమే శాంతి. ఎందుకంటే ఎప్పుడైతే మన మనస్సు ప్రశాంతంగా ఉంటుందో అప్పుడు ఈ స్ట్రెస్ తగ్గుతుంది, ఒత్తిడి తగ్గుతుంది, సంఘర్షణ తగ్గుతుంది, ఓకే, యాంగ్జైటీ లెవెల్స్ తగ్గుతాయి. ఈరోజు ఎంతోమందిని చూస్తున్నాం కదా, మేము జాబ్ చేస్తున్నాం కానీ మాకు చాలా టెన్షన్, యాంగ్జైటీ లెవెల్స్ ఉన్నాయి. ఎందుకంటే ఈ జాబ్ ఎప్పుడు ఏమవుతుందో తెలీదు, ఈ జాబ్ ఉంటుందో లేదో కూడా తెలీదు. అలాంటి అనిశ్చితత్వం ఉన్నటువంటి పరిస్థితుల్లో మేము ఉంటున్నాము. కొన్నిసార్లు ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటే గుండెదడ కూడా కలుగుతుంటుంది. ఇట్లాంటివన్నీ చెప్తూ ఉంటారు. కాబట్టి మనం ఎంత శాంతంగా ఉంటామో, ఎంత వీటి కోసం ఆలోచించకుండా పరిష్కారం మీద దృష్టి పెడుతూ ఉంటామో, మన పని మనం చేసుకుంటూ పోతూ ఉంటామో, మన కర్తవ్య నిర్వహణలో నిమగ్నమై ఉంటామో, అంతగా స్ట్రెస్ ఉండదు, అంతగా యాంగ్జైటీ ఉండదు. మీరు ఒకసారి మాటి మాటికి మనము స్ట్రెస్ కోసం ఆలోచించి stress stress, I'm so stress, I'm so anxiety, I'm so worried, నేను ఇంతే, ఇంకా నా లైఫ్ ఇంతే, నేను ఎప్పటికీ హ్యాపీగా ఉండలేను అంతే అని ఒక కన్క్లూజన్ ఇచ్చేసామనుకోండి, ఇంకెక్కడ శాంతిగా ఉంటాం. కాబట్టి మానసిక ప్రశాంతతకి అద్భుతమైన సాధనాలు ఏదైనా ఉన్నాయి అని అంటే అది మంచిగా భగవంతుని యొక్క మహావాక్యాల శ్రవణం వినడము, తరువాత యోగం చేయటము, తరువాత అందరితో మంచిగా ప్రేమతో వ్యవహరించటము, అన్ని విషయాల కోసం ఆలోచిస్తూ, అందరి కోసం ఆలోచిస్తూ, అందరు ఏం చేస్తున్నారు, ఊళ్ళో ఏం జరుగుతుందో, ఆ స్ట్రీట్లో ఏం జరుగుతుందో అని ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటే మాత్రము శాంతంగా మనము అస్సలు ఉండలేము. కాబట్టి జ్ఞానం, యోగము, సత్సంగము, మంచి ఆహారం తీసుకోవడం, ఎప్పుడు సంతోషంగా నవ్వుతూ ఉండడము, మన వాల్యూస్ని మన క్వాలిటీస్ని ఎప్పుడు మనం మర్చిపోకుండా ఉండడము, కోపం తగ్గించుకోవడము, ఆవేశం తగ్గించుకోవడము, వ్యర్థ మాటలు ఎక్కువగా మాట్లాడకుండా ఉండడము, మానసిక తలనొప్పిని కలిగించేవి ఎప్పుడూ కూడా లేకుండా ఉండడము, ఇవన్నీ కొద్ది కొద్దిగా మనం ప్రాక్టీస్ చేస్తూ ప్రకృతితో స్వాంతన పొందుతూ నేను ఇతరులకు ఏమి ఇవ్వగలను అని ఆలోచించే దయాహృదయంతో ఉన్నప్పుడు శాంతంగా ఉండగలను.
అలాగే అమ్మ, ఈ బ్రెయిన్, మైండ్ అనేవి రెండు ఒకటేనా అమ్మ?
నిజంగా ఈరోజు చాలామంది ఏమనుకుంటారు అంటే మైండ్ అన్నా బ్రెయిన్ అన్నా ఒకటే అనుకుంటారు. మైండ్ అయినా బ్రెయిన్ అయినా ఒకటే అనుకుంటారు. కాదు, బ్రెయిన్ అనేది శరీరం యొక్క భాగం. అది మనం స్కాన్ చేసినప్పుడు మన బ్రెయిన్ చూడొచ్చు, ఆ బ్రెయిన్లో ఏ ఏ మార్పులు జరుగుతున్నాయి, ఎలాంటి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంది, ఎలాంటి కణితి ఫామ్ అయ్యాయి, ఇవన్నీ మనం చూడొచ్చు. కానీ మనస్సుని చూడగలమా? మనస్సుని ఎప్పుడైనా ఎవరైనా చూసారా? మనస్సు అనేది మన హృదయానికి సంబంధించింది, అది ఆత్మలో ఒక భాగం అన్నమాట. కాబట్టి బ్రెయిన్ అనేది ఫిజికల్ ఆర్గాన్, మనస్సు అనేది మన
మైండ్ కోసం సైన్స్ ఎన్ని రకాలని చెప్తుందండి?
అవును, ఈరోజు సైన్స్ చాలా డెవలప్ అయింది. సైన్స్ కూడా సైకాలజీ అనేటువంటి ఒక సబ్జెక్టుని క్రియేట్ చేసి మనస్సు కోసము వ్యక్తి యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది, వ్యక్తి యొక్క యాటిట్యూడ్ ఎలా ఉంటుంది, ఇలాంటివి ఎన్నో క్రియేట్ చేస్తూ ఉన్నాము. సో మరి సైన్స్ అండ్ సైకాలజీ ఏం చెప్తుంది అంటే 3 రకాల మైండ్స్ ఉన్నాయి, 3 రకాల మైండ్స్. ఒకటి కాన్షియస్ మైండ్, 2 సబ్ కాన్షియస్ మైండ్, 3 unconscious mind. Conscious mind అంటే ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, మన చుట్టూ ఏం జరుగుతుంది, మనకు ఒక ధ్యాస ఉంటుంది, మనకు ఒక స్పృహ ఉంటుంది. కానీ ఇది 10% 15% ఉంటుంది. దీని కింద లోపల ఉంటుంది, హృదయాంతరాళంలో ఉండేది సబ్ కాన్షియస్ మైండ్. ఈరోజు సబ్ కాన్షియస్ మైండ్ కోసం ఎంతోమంది చెప్తున్నారు కదా, నీవు ఏం సాధించాలన్నా, ఏ లక్ష్యం సాధించాలన్నా, ముందుకు వెళ్ళాలి అన్నా మీ సబ్ కాన్షియస్ మైండ్కి పాజిటివ్గా ప్రోగ్రామ్ చేయండి, మీ సబ్ కాన్షియస్ మైండ్కి మీకు ఏది కావాలో పదే పదే చెప్పండి. అంటే ఈ సబ్ కాన్షియస్ మైండ్లోనే మన మెమరీస్ అనండి, మన బిలీఫ్ సిస్టమ్, మన నమ్మకాలు అనండి, మన యాటిట్యూడ్ అనండి, అవన్నీ ఉంటాయన్నమాట. అందుకే మనస్సుని సాగరంతో పోలుస్తారు. కాన్షియస్ మైండ్ సాగరం పైభాగం అయితే ఈ సబ్ కాన్షియస్ మైండ్ సాగరం యొక్క అంతర్గత భాగం. ఇక అన్కాన్షియస్ మైండ్ అసలు అది మనకి అవేర్నెస్సే ఉండదు, అది మనసు యొక్క చాలా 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 డెప్త్ ఉంటుందన్నమాట. సో అన్కాన్షియస్ మైండ్ అనేది ఇంకా చాలా డెప్త్ ఉంటుంది. So sub conscious mind, conscious మైండ్తోనే మనం ఎక్కువ వర్క్ చేస్తాం. మన ఇంటెలిజెన్స్ అంతా కూడా మనం ఏదైనా చేయాలనుకున్నా కూడా అదంతా మన సబ్ కాన్షియస్ మైండ్ని మనం ఎంత యాక్టివేట్ చేస్తామో అంతా దాని అనుసారంగా ఉంటుంది.
అమ్మ, అలాగే growth mind set, fixed mind set అంటారు కదా, అసలు ఏంటండి ఇవి?
ఇది నిజంగా ఒక చక్కటి ప్రశ్న. Growth mind set, fixed mind set. Growth mind set అంటే మన మనస్సుని మనం ఎప్పుడు డెవలప్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడం. ఇప్పుడు మనకి ఎవరైనా ఏదైనా ఒక విషయంలో ఒక సలహా ఇచ్చారనుకోండి, ఒక అడ్వైజ్ ఇచ్చారనుకోండి, అది నిజంగా మనలో లోపం ఉందనుకోండి, ఆ లోపాన్ని యాక్సెప్ట్ చేసి మనల్ని మనం ముందు డెవలప్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాము. అది growth mind set. So fixed mind set అనుకోండి, నేను ఎప్పుడూ ఇలాగే ఉంటాను, నా స్వభావం ఇంతే, నా సంస్కారం ఇంతే, నా యాటిట్యూడ్ ఇంతే. ఈరోజు నేను 10th class intermediate fail అయ్యాను, ఎట్టి పరిస్థితుల్లో నేను ఎగ్జామ్ రాయను, స్కూల్కి వెళ్ళను, కాలేజ్కి వెళ్ళను, నేను ఇంకా ముందుకు వెళ్ళేదే లేదు, ఒకసారి డిసైడ్ అయిపోతారు. బిజినెస్లో ఒకసారి ఏదో ఒకటి జరిగి ఫెయిల్ అయిపోయాము, చాలా నష్టం వచ్చింది, అసలు ఎట్టి పరిస్థితుల్లో ఇంకా నేను బిజినెస్ పెట్టను. వేరే వాళ్ళకు కూడా సలహాలు ఇస్తూ ఉంటారు, ఇక బిజినెస్ పెట్టకండి అని. అంటే ఫిక్స్డ్ మైండ్ సెట్ అంటే ఏదైతే గతంలో జరిగిందో అది మనస్సులో వాళ్ళు అదే ఫిక్స్ చేసేసుకున్నారు, ఇంకా ముందుకు వెళ్ళలేకపోతున్నారు. ఇప్పుడు మనం ఎవరైనా ఒక వ్యక్తిని కలిసామో, ఆ వ్యక్తితో ఏదో ఒక గొడవ జరిగింది, ఒక విభేదం జరిగింది, ఒక తలనొప్పి అయింది, జీవితంలో నేను ఇంకా వాళ్ళని కలవనండి, ఫిక్స్డ్ మైండ్ సెట్. సో ఇప్పుడు మనము జాబ్లో ఉన్నాము, మనకి వేరే వాళ్ళు అడ్వైజ్ ఇస్తూ ఉన్నారు, ఇంకో కంపెనీకి వెళ్తే మంచి జాబ్ ఉంటుంది అని. నేను రాలేనండి, నేను ఇక్కడ ఫిక్స్ అయిపోయానండి అంటే ఇంకా మనము మనకున్నటువంటి ఆ కంఫర్ట్ జోన్ని బ్రేక్ చేసుకోలేం, మన మనస్సుని మనకి అనుగుణంగా మార్చుకోలేం, మనం మెచ్యూరిటీతోనూ గ్రోత్నెస్తోనూ ముందుకు వెళ్ళలేం. ఎవరైనా మనకి సలహా ఇచ్చారనుకోండి, మీరు చాలా టెన్షన్తో, ఒత్తిడితో, బాధతో ఉన్నారు కదా, మీరు వెళ్ళి మంచిగా రాజీగా మెడిటేషన్ సెంటర్కి వెళ్ళి ప్రాక్టీస్ చేయండి అంటే, నాకు ఇప్పుడు అంత విల్లింగ్నెస్ లేదండి, నాకు అసలు అవసరం కూడా లేదండి అని చెప్తారు. అంటే ఫిక్స్డ్, ఒకసారి ఒకటి మనస్సులో ఏదో అనుకుంటే ఇంకా అంతే, వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ మారడం కానీ, వాళ్ళ అభిప్రాయాలు చేంజ్ చేసుకోవడం కానీ, ముందుకు వెళ్ళడం కానీ ఉండదు. గ్రోత్ మైండ్ సెట్ అలా ఉండదు, ప్రతి విషయాన్ని ఛాలెంజింగ్గా తీసుకుంటుంది. నెగిటివిటీలో కూడా పాజిటివ్ని చూసే యాటిట్యూడ్ ఉంటుంది. ఎవరైనా మనకి సలహా ఇస్తే, అడ్వైజ్ ఇస్తే, సజెషన్ ఇస్తే ఆ సలహా నాకు ఎంత ఉపయోగపడుతుంది అని ఆలోచించగలిగి, భవిష్యత్తును కూడా చూడగలిగి, గతంలో అనుభవాలను కూడా దృష్టిలో పెట్టుకొని ఏదేమైనా సరే ఎంత ఛాలెంజింగ్ నేను ఎదుర్కోవాల్సి వచ్చినా, ఎంత కష్టపడాల్సి వచ్చినా, ఎంత హార్డ్ వర్క్ చేయాల్సి వచ్చినా, ఎంత ఏది ఏమైనా సరే నేను ముందుకు వెళ్ళాలి. గ్రోత్ మైండ్ సెట్ దాన్ని పట్టుకొని కూర్చోదు, ఒక భావాన్ని, ఒక అభిప్రాయాన్ని ముందుకు వెళ్ళాలి కాబట్టి నేను డెఫినెట్గా నన్ను నేను ఇంప్రూవ్ చేసుకోవాలి అని గ్రోత్ మైండ్ సెట్ ఉంటుంది, పాజిటివిటీతో ఉంటుంది. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నెగిటివ్ నమ్మకాలని ఛాలెంజింగ్గా తీసుకొని ముందుకు వెళ్ళగల స్థితి లేదా శక్తి ఉంటుంది.
అలాగే మైండ్ పవర్ని ఎలా ఇంక్రీజ్ చేసుకోవచ్చు?
మనస్సు శక్తి అనేది ఎక్కువగా మన ఆలోచనల మీద ఆధారపడి ఉంటుంది. మనం ఇప్పుడు కూర్చొని ఏవేవో వ్యర్థ ఆలోచనలు, నెగిటివ్ ఆలోచనలు చేస్తూ ఉన్నామనుకోండి, నేను ఇది చెయ్యలేను, ఇది నా వల్ల కాదు, నేను ఏ పని తలపెట్టినా, ఏ కార్యం తలపెట్టినా అసలు నాకు విజయం అనేది జరగదు, నేను ఎంతమందికి ఎంత చేసినా నన్ను ఎవరు ప్రేమించే వాళ్ళు లేరు, నన్ను మంచిగా చూసుకునే వాళ్ళు లేరు, అసలు ఎప్పుడు చూసినా నాకే ఏంటి సమస్యలు వస్తూ ఉన్నాయని ఇలా నెగిటివ్గా ఆలోచిస్తూ కూర్చుంటే మన మనసు యొక్క శక్తి బాగా తగ్గిపోతుంది. పాజిటివ్గా ఆలోచించాలి, ముందుకు వెళ్ళాలి, నేను నా జీవితంలో ఎన్నో నేర్చుకోవాలి, ఎంతో ఉన్నత స్థాయికి ఎదగాలి, నా సంకల్ప శక్తి, నా will power చాలా గొప్పవి. భగవంతుడిచ్చినటువంటి ఈ శరీరాన్ని, ఈ మనస్సుని, ఈ బుద్ధిని నేను సత్కార్యంలో, ధర్మకార్యంలో ఉపయోగించాలి. నేను చాలా పాజిటివ్గా ఉండాలి, ఎనర్జెటిక్గా ఉండాలి, చాలా యాక్టివ్గా ఉండాలి, చాలా మంచి పనులు చేయాలి, చాలా ఆనందంగా ఉండాలి. భలే ఇప్పుడు విఘ్నం రావచ్చు నేను తలపెట్టిన కార్యం లోపల, కానీ తర్వాత విజయం తథ్యం, సఫలత తథ్యం అని ఇలా ఆలోచించగలిగితే మనసు యొక్క శక్తిని మనం పెంచుకోవచ్చు.
అలాగే అమ్మ, శాంతిగా ఉండాలంటే ఎలాంటి గుణాలు, శక్తులు కలిగి ఉండాలి?
నిజంగా శాంతిగా ఉండాలి అని అంటే కంపల్సరీగా మన లోపల ఓర్పు ఉండాలి, కాస్తో కూస్తో సహనం ఉండాలి, తట్టుకోగలిగినటువంటి శక్తి ఉండాలి, దయ ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, అడ్జస్ట్ అవ్వాలి. నేను ఎవరితోనూ అడ్జస్ట్ అవ్వను, నేను ఎవరి మాట వినను అంటే అలాంటి వాళ్ళకి శాంతి ఉండదు కదా. కాబట్టి పరిస్థితులకు అనుగుణంగా వ్యక్తులతో అడ్జస్ట్ అవ్వాలి. మనలో ఉన్నటువంటి కొద్దిగా ఈగోని, అహంకారాన్ని తగ్గించుకొని వినమ్రత భావాన్ని, గుణాన్ని ధారణ చేయగలగాలి. సో ఇలా మన జీవితాన్ని మనము మలుచుకోగలిగినప్పుడు ఆ శాంతి బాగుంటుంది, ఆనందంగా ఉండగలం.
అమ్మ, అలాగే మనసుకు గల గొప్ప శక్తి ఏంటి, అది ఎలా పనిచేస్తుంది?
మనసుకి శక్తి చాలా అద్భుతమైన శక్తి, అద్వితీయమైన శక్తి. మనస్సుకున్నటువంటి శక్తి మనం సైన్స్లో కూడా వింటూ ఉంటాము. భగవంతుడు ఈ మనస్సుకి చాలా అనంతమైనటువంటి శక్తినిచ్చాడు. కానీ దీన్ని మనము 5% కూడా ఉపయోగించుకోవట్లేదు. అదంతా నిద్రాణ అవస్థలోనే నిద్రపోతూ ఉంది. దాన్ని మనము జాగృతి చేయలేకపోతూ ఉన్నాము. సో మనస్సుకి ఈరోజు అద్భుతమైన శక్తి ఉంది కాబట్టి ఈరోజు మనం ఇన్ని సృష్టిస్తున్నాం, ఇన్ని క్రియేట్ చేస్తున్నాం, ఇంత ముందుకు వెళ్తూ ఉన్నాము, ఇన్ని అద్భుతాలను చేయగలుగుతూ ఉన్నాం కదా. సో మరి మనస్సుకున్నటువంటి శక్తిని మనం పూర్తిగా ఉపయోగించుకోవాలి అంటే మనం ఎప్పుడూ కూడా మంచి ఆలోచనలను చేయాలి, ఉన్నతమైనటువంటి ఆలోచనలను చేయాలి.
ఉదయాన్నే లేస్తూనే మన లైఫ్ షెడ్యూల్ కూడా మన బ్రహ్మ ముహూర్తం లోపల మనం ధ్యానం చెయ్యటం వలన, యోగం చెయ్యటం వలన, పరమాత్మునితో కనెక్ట్ అవ్వడం వలన మన మనసు యొక్క శక్తి అద్భుతంగా పెరుగుతూ ఉంది. ఇంకా మన మనసు యొక్క శక్తిని మనం గుర్తించాలి అంటే కాస్తో కూస్తో సైలెన్స్, ప్రశాంతత. ఎందుకంటే చూడండి, మనము నదిలోకి వెళ్ళినప్పుడు ఆ నదిలో నీళ్లు కదులుతూ ఉంటే మన ప్రతిబింబాన్ని మనం చూసుకోలేం. నదిలో నీళ్లు ప్రశాంతంగా ఉంటేనే మన ప్రతిబింబాన్ని మనం చూసుకోగలం. అలాగే నాలో ఎంత అద్భుతమైన శక్తి ఉంది, అద్వితీయమైన శక్తి ఉంది, సమస్యల్ని ఎదుర్కొని పోరాడగలిగి నిలబడగలిగేటువంటి శక్తి ఉంది, ఎంత ధైర్య శక్తి ఉంది, ఎంత నిర్భయతా శక్తి ఉంది, ఎంత సహన శక్తి ఉంది, ఎంత ఓర్పు శక్తి ఉంది అని మనం అర్థం చేసుకోవాలి అంటే మనకి సైలెన్స్, పీస్ ఆఫ్ మైండ్, వీటి ద్వారా మన మానసిక శక్తిని మనం అద్భుతంగా పెంచుకోవచ్చు.
అలాగే మనము శాంతిని కోల్పోవడం వల్ల మనసుపై ఎలాంటి ప్రభావం పడుతుందండి?
మన శాంతిని కోల్పోవడం వలన మనస్సు పైన ఈరోజు స్ట్రెస్ రూపంలో, టెన్షన్ రూపంలో, యాంగ్జైటీ రూపంలో, డిప్రెషన్ రూపంలో చాలామంది ఈ నెగిటివ్ ఎమోషన్స్ని క్రియేట్ చేయడం మనం చూస్తూ ఉన్నాం కదా. సో మనస్సు ఇలాగే పదే పదే డిస్టర్బ్ అవుతూ ఉంటే మన మనస్సుకున్నటువంటి శక్తిని మనం ఉపయోగించలేం. కోపంలోకి వస్తాం, ఆవేశంలోకి వచ్చేస్తాం. సో ఇది శరీరం మీద కూడా చాలా ప్రభావాన్ని చూపుతుందన్నమాట. ముఖ్యంగా శాంతి గుణానికి మన లంగ్స్కి చాలా కనెక్షన్ ఉంది. మనం ఎంత శాంతంగా ఉంటే మన లంగ్స్ కూడా అంత ఎఫిషియెంట్గా పనిచేస్తాయి. లేకపోతే లంగ్స్కి సంబంధించినటువంటి ఆస్తమా కావచ్చు, ఎలర్జీస్ కావచ్చు, ఇలాంటివి ఎక్కువ ఫామ్ అవడానికి అవకాశాలు ఉంటాయి.
అమ్మ, మానసిక శాంతి పొందడం గురించి చాలా చక్కగా వివరించారు. మీకు ధన్యవాదాలు.
Thank you.
చూశారు కదండి, ఇది ఇవాల్టి ఆత్మ పరమాత్మ ప్రత్యేక కార్యక్రమం. రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.